అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఈ బై ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు అన్న?
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
అంటే కాంగ్రెస్ వాళ్ళేమో మేమే గెలుస్తామని అంటారు, లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది మాకు అంటారు.
వాళ్ళు అట్లా అనుకుంటారు కానీ ఏడ పోయినా పబ్లిక్లో అయితే బీఆర్ఎస్ ఉంది. ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం మేము. ప్రతి ఒక్క ఇంట్లో KCR ఏదో ఒక పథకం అందే ఉంది. డబల్ బెడ్రూమ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఏదో ఒకటి వస్తుంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాము, అమలు అవుతున్నాయి కదా ఇంట్లో అంటారు.
కాంగ్రెస్ వాళ్ళది ఏ గ్యారంటీ అమలైంది ఒకసారి చెప్పండి.
ఎందుకు ఫ్రీ బస్ ఇచ్చారు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అన్నారు.
ఫ్రీ బస్సు దాంట్లో లేడీస్ ఫ్రీ బస్సు దాంట్లో లేడీస్ వాళ్ళే వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళే తిడుతున్నారు కాంగ్రెస్ని. ఇంకేమి ఇస్తున్నారు చెప్పండి. ఈ KCR చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి వచ్చినాయి. ఈ ఊర్లలో గెలిచింది కానీ కాంగ్రెస్ ఈడ లోకల్లో అయితే ఏం లేదు, మొత్తం బీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు maganti gopinath సార్ ఎన్నో మంచి పనులు చేశారు, త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దానివల్ల ఇది ఎట్లయినా ఇదే వస్తుంది పక్క.
ఏం మంచి పనులు చేసిండు maganti gopinath అంటే ఏమంటారు?
రోడ్లు వేశారు, ఇంకా గరీబ్ వాళ్ళకి అది చేశారు, ఇంకా చాలా డబల్ బెడ్రూమ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ అన్ని పథకాలు అన్నీ అందరికీ మంచి హెల్ప్ చేశారు.
ఇప్పుడు KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
KCR పాలన బాగుంది.
ఎందుకన్నా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు అన్ని పథకాలు చేస్తున్నామని అంటారుగా.
అవును చెప్పారు, టూ ఇయర్స్ అయ్యింది కదా, ఇంకా ఖాళీ కరెంట్ ఒకటి వస్తుంది, కరెంట్ ఒకటి వస్తుంది, ఇంకొకటి బస్ ఒకటి ఫ్రీ వస్తుంది అంతే. ఇంకా పబ్లిక్లో మొత్తం బీఆర్ఎస్.
సబ్సిడీ గ్యాస్ రావట్లే మీ ఇంట్లో?
గ్యాస్ గిట్ల ఏం రావట్లే, గ్యాస్ అయితే ఎవరికి రావట్లే.
KCR పది సంవత్సరాలు పాలించిండుగా, పరిపాలించిండు కదా, ఆయన ఏం చేసిండు తెలంగాణ రాష్ట్రానికంటే ఏం చెప్తావు?
KCR చాలా పథకాలు అన్నీ అమలు చేసిండు, అందరికీ మంచిగా చేసిండు. కాబట్టి ఇక పబ్లిక్లో ఎట్లయినా బీఆర్ఎస్ వస్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ఏ పక్క.
ఇప్పుడు మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మాట్లాడుకునే సందర్భంలో ఏమని మాట్లాడుకుంటారు? ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటారు? ఏ పార్టీ సెకండ్ పొజిషన్ ఉంటుందని అనుకుంటారు?
బీఆర్ఎస్ఏ అనుకుంటున్నారు, బీఆర్ఎస్ఏ ప్రతి ఒక్క గల్లీలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా. ఇక్కడ వెంగళరావు నగర్ తీసుకుంటే బీఆర్ఎస్ఏ అంటున్నారు ప్రతి ఒక్కరు.
సెకండ్ పొజిషన్లో ఏది ఉంటుంది?
సెకండ్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంటుంది, థర్డ్లో బీజేపీ ఉంటుంది.
గెలిచేది ఎవరు?
బీఆర్ఎస్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుంది. కానీ కొంచెం టఫ్ ఉంటుంది కానీ బీఆర్ఎస్ వస్తుంది.